అందరికీ జై శ్రీరామ్. ఈరోజు స్వామీజీ గారితో పాటు మేమందరం కూడా ఒక ఇంటికి విచ్చేసాము. నిజంగా ఒక ఇల్లు ఎలా ఉండాలనే దానికి నిదర్శనంగా చూపించడం జరుగుతుంది.
మీ అందరికి కూడా
మరి మన సంస్కృతిలో గృహిణీ గృహముచ్యతే అని చెప్పడం జరిగింది కదా, దాని గురించి ఇక్కడ మనము తెలుసుకోవడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ భరతమాత చిత్రాన్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా భరతమాతకు పూజలు కూడా చేయడం జరుగుతుంది. దీనితో పాటుగా ఇలా
గోడలకు
చూడండి, దేశభక్తులు, మార్గదర్శకులు, సంఘ సంస్కర్తల యొక్క చిత్రాలు ఇలా ఇంట్లో పెట్టడం జరిగింది. ఇక్కడ స్వామీజీ గారు కూర్చున్నారు. శ్రీ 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 విశ్వాత్మానందగిరి స్వామీజీ గారు భద్రాచలం నుంచి వచ్చేసారు ఇక్కడికి. వారితో పాటుగా ధర్మజాగరణ ప్రచారకర్త గంగారాంజీ గారు మరియు ఇక్కడ ఇంటి యజమాని గారు కూడా విచ్చేస్తున్నారు. ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అందరికీ. ఇలా చూడండి, వారి అబ్బాయి మరియు ఈ యొక్క అలంకరణ. దీంతో పాటుగా జై శ్రీరామ్ రామరాజ్యం యొక్క చిత్రం. ఈ మాదిరిగా ఇల్లు అనేది ఉండాలి, అలంకరణ ఈ మాదిరిగా ఉండాలి. వీరే నిజమైన హీరోలు, ఇది గుర్తుంచుకోవాలి మనం.
గంధం గంగారెడ్డి, అమ్మని పేరు గంధం లలిత.
లలిత, గంధం లలిత.
ఈ పుణ్య దంపతుల ఇంటి లోపట్లకి మేము ఇచ్చేసి ఉన్నాము. ఈ పుణ్య దంపతులు మరి పుణ్యాత్ముల యొక్క ఫోటోలు పెట్టుకొని దివ్యంగా భవ్యంగా ధన్యంగా భారత్ మాత దగ్గర మరి దీపం వెలిగిస్తూ ఎంతో ఆనందంగా ఉన్నారు. ఈ గృహాన్ని చూసి మేము తన్మయానికి లోనైనాం. ఎందుకంటే ప్రతి హిందువు, నేను హిందువుననే కాదు, హిందూ భావాలు ఉన్నటువంటి మహాత్ముల ఫోటోలు పెట్టుకొని ఎంతో దివ్యంగా ఈ ఇల్లు ఉన్నది. ఇలాంటి ఇల్లు ఉంటే పుట్టిన పిల్లలు కూడా ఆ పుణ్యాత్ముల యొక్క ఫోటోలు చూసి ఆ పుణ్యభావాలే నేర్చుకొని తల్లిదండ్రులను ప్రేమిస్తారు. తద్వారా అజ్ఞానం ఉండదు, మంచి భావాలు వస్తాయి. ఎందుకంటే మంచి భావాల వల్ల మనుషులు చూసినప్పుడు మనం మన మనసులో కూడా మంచి భావాలు వస్తాయి. ఇప్పుడు సీతారామచంద్రుడు ఆంజనేయ స్వామిని చూసినప్పుడు, లక్ష్మణ్ని చూసినప్పుడు మనలో అరే వీళ్ళు ఇంత పుణ్యాత్ములా, మరి మేము కూడా అలాంటి పుణ్యాత్ములమే కావాలా కదా అనే భావం మనలో వస్తుంది. కాబట్టి పుణ్యాత్ముల ఫోటోలు పెట్టుకోవడము ఎంతో పుణ్యమైన స్థితి. ఇలాంటి స్థితి ప్రతి హిందూ గర్వించదగినటువంటిది. ఇలాంటి ఇల్లు కట్టుకోవాలి. చిన్న ఇల్లు అయినా సరే ఆ ఫోటోలు మాత్రం దేవుడి తర్వాత పుణ్యాత్ములై చూడండి. వాజ్పేయి గారు ధర్మాత్ముడు, ఛత్రపతి శివాజీ గారు మనకు డాక్టర్ హెడ్గేవార్ గారు భారత్ మాత, మరి ఇలాంటి పుణ్యాత్ములైనటువంటి ఫోటోలు పెట్టుకున్నారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్, ముఖ్యంగా మనకు స్వతంత్రం రావడానికి ముఖ్య కారకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఇలాంటి మహాత్ములని మనం చూస్తేనే మనలో ఉన్న ఆత్మ చైతన్య స్వరూపం అవుతుంది. ఇలాంటి ఇల్లు కట్టుకునే ఇల్లు ఈ పుణ్య దంపతులు ధన్యులు. వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్,
భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై, జై శ్రీరామ్.